Kongara Kalan B J P సన్నాహక సమావేశంలో అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో పార్టీ అధికారంలోకి వచ్చే వరకు మళ్లీ మళ్లీ వస్తానని అన్నారు. రాష్ట్రంలో పవర్లోకి రావాలంటే ఈ లోక్సభ ఎన్నికలు ఎంతో కీలకమన్నారు. ముప్పై ఐదు శాతం ఓట్లతో మోదీకి పది ఎంపీ సీట్లు గిఫ్ట్గా ఇవ్వండని రాష్ట్ర నేతలకు సూచించారు. ప్రతి కార్యకర్త రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలని, దేశం మనదేనన్న భావనతో ముందుకెళ్లాలని సూచించారు. ఈసారి నాలుగు వందల సీట్లతో కేంద్రంలో మళ్లా అధికారంలోకి రాబోతున్నామని, ఈ విషయంలో ఎలాంటి డౌట్ వద్దన్నారు షా. తెలంగాణకు తొమ్మిదేండ్లుగా న్యాయం చేశామని, దాదాపు తొమ్మిది లక్షల కోట్లు ఇచ్చామని చెప్పారు. ఇదే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో కుటుంబ పాలన అంతమైందని, దేశంలో కుటుంబ పాలన రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తమపై ఉందన్నారు. ఈసారి రాష్ట్రంలో ఎనిమిది అసెంబ్లీ సీట్లే సాధించామని, ఈ సంఖ్య వచ్చే అసెంబ్లీ నాటికి తొంభైకి చేరుతుందని చెప్పారు షా. Kongara Kalan బీజేపీ సన్నాహక సమావేశంలో అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో పార్టీ అధికారంలోకి వచ్చే వరకు మళ్లీ మళ్లీ వస్తానని అన్నారు. రాష్ట్రంలో పవర్లోకి రావాలంటే ఈ లోక్సభ ఎన్నికలు ఎంతో కీలకమన్నారు. ముప్పై ఐదు శాతం ఓట్లతో మోదీకి పది ఎంపీ సీట్లు గిఫ్ట్ ఇవ్వండని రాష్ట్ర నేతలకు సూచించారు. ప్రతి కార్యకర్త రెట్టింపు ఉత్సాహంతో పనిచేయాలని, దేశం మనదేనన్న భావనతో ముందుకెళ్లాలని సూచించారు. ఈసారి నాలుగు వందల సీట్లతో కేంద్రంలో మళ్లా అధికారంలోకి రాబోతున్నామని, ఈ విషయంలో ఎలాంటి డౌట్ వద్దన్నారు షా. తెలంగాణకు తొమ్మిదేండ్లుగా న్యాయం చేశామని, దాదాపు తొమ్మిది లక్షల కోట్లిచ్చామని చెప్పారు. ఇదే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని దిశానిర్దేశం చేశారు. రాష్ట్రంలో కుటుంబ పాలన అంతమైందని, దేశంలో కుటుంబ పాలన రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత తమపై ఉందన్నారు. ఈసారి రాష్ట్రంలో ఎనిమిది అసెంబ్లీ సీట్లే సాధించామని, ఈ సంఖ్య వచ్చే అసెంబ్లీ నాటికి తొంభైకి చేరుతుందని చెప్పారు షా. పూర్తి వివరాలు తెలుసుకుందాం. శ్రీనివాస్ మనతో లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శ్రీనివాస్, క్యాడర్ కి అమిత్ షా ఈ సన్నాహక సమావేశంలో ఏం సూచించారు?
ఈరోజు బీజేపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. అంటే బీజేపీ మండల అధ్యక్షుల నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు దాదాపుగా పన్నెండు వందల నుంచి పద్నాలుగు వందల మందితోటి ఈరోజు అమిత్ షా సమావేశమయ్యారు. మెయిన్గా పార్లమెంటు ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి పార్లమెంటు ఎన్నికలకు ఎట్లా సన్నద్ధం కావాలి, ఎట్లా సిద్ధం కావాలి, ఎట్లా టార్గెట్గా పనిచేయాలి, ఎట్లా ప్రజల్లోకి వెళ్ళాలి, ఏ విధంగా మోడీ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, ఇట్లాంటి అంశాల మీద దాదాపుగా నలభై నిమిషాల పాటు సుదీర్ఘ ఉపన్యాసం చేశారు. కేడర్కు దిశానిర్దేశం చేశారు. అందులో ఒక మూడు నాలుగు అంశాలు చూస్తే పార్లమెంట్ ఎన్నికలను చాలా సీరియస్గా భారతీయ జనతా పార్టీ తీసుకుంటుంది. మన అసెంబ్లీ ఎన్నికల కంటే కూడా అసెంబ్లీ ఎన్నికలప్పుడు చాలా చెప్పినప్పటికీ వాళ్ళ టార్గెట్ మొత్తం ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో పార్లమెంటు సీట్లని మనం చెప్పుకోవచ్చు. అందుకే తెలంగాణలో మెజారిటీగా పార్లమెంటు సీట్లను గెలుచుకోవాలనేది భారతీయ జనతా పార్టీ యొక్క లక్ష్యంగా మనకు కనపడుతుంది. రెండు వేల పంతొమ్మిది పార్లమెంటు ఎన్నికల్లో నాలుగు పార్లమెంటు సీట్లను గెలుచుకున్న భారతీయ జనతా పార్టీ ఇరవై శాతం మేర ఓట్లు సాధించింది. అదే రెండు వేల పద్దెనిమిది ముందస్తు ఎన్నికల్లో మాత్రం ఒకే ఒక్క సీటు గెలుపొందింది. అది ఎమ్మెల్యే రాజా సింగ్ గెలుపొందారు.
అప్పుడు భారతీయ జనతా పార్టీకి ఏడు శాతం ఓట్లు వచ్చాయి. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల పంతొమ్మిది అంటే ఏప్రిల్ వచ్చేసరికి ఒక మూడు నెలల కాలంలోనే భారతీయ జనతా పార్టీ నాలుగు పార్లమెంట్ సీట్లను గెలుచుకుంది. ఆ తర్వాత వరుసగా మనం చూసినాం జిహెచ్ఎంసీ ఎన్నికలు, దుబ్బాక, హుజురాబాద్ ఎన్నిక కావచ్చు, మునుగోడు ఉప ఎన్నికలు ఓడిపోయిన ఓట్ల శాతం కావచ్చు, ఆ తర్వాత జరిగినటువంటి టీచర్ ఎమ్మెల్సీ ఎన్నిక, ముఖ్యంగా హైదరాబాద్, రంగారెడ్డి, మహబూబ్నగర్ టీచర్ ఎమ్మెల్సీల ఎన్నికలో కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించింది. ఈ మధ్య జరిగిన మన మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పద్నాలుగు శాతం మేర ఓట్లు వచ్చాయి, ఎనిమిది అసెంబ్లీ సీట్లను గెలుచుకుంది. సో ఇప్పుడు నెక్స్ట్ టార్గెట్ పార్లమెంట్ ఎన్నికలు. సో ఈ పార్లమెంట్ ఎన్నికలను ఎక్కువగా గెలుచుకునేందుకు వాళ్ళ టార్గెట్ ఏంటంటే పార్లమెంట్ ఎన్నికల్లో సీట్లు పది సీట్లు ఖచ్చితంగా గెలుస్తామన్నటువంటి రిపోర్ట్ ఉందన్నటువంటి విషయాన్ని కేడర్కు చెప్పారు. కాబట్టి మీరు గ్రౌండ్ లెవెల్లో పనిచేయాలి. మోడీ రెండేళ్ల పాలన అంటే రెండు దఫాల పాలనను ప్రజల్లోకి తీసుకువెళ్ళాలంటే ఇప్పటికే వికసిత్ భారత్ సంకల్ప యాత్రతోటి ఒక కార్యక్రమం జరుగుతుంది. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న భారతీయ జనతా పార్టీ కేడర్ అంతా కూడా వాలంటీర్గా పనిచేస్తున్నారు. సో కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్ళే ఒక కార్యక్రమం. ఇంకొక వైపు వచ్చే నెల ఇరవై రెండవ తారీఖున అయోధ్య రామ మందిరం, రామజన్మభూమిలో తెలిసి మనకు పెద్ద వివాదమైంది అది. సో మోడీ పరిష్కరించారనేది భారతీయ జనతా పార్టీ చెప్తున్నటువంటి విషయం. కాబట్టి ఈ ఈ అంశాన్ని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి, హిందువుల్లోకి తీసుకువెళ్ళాలి, ప్రతి హిందూ ఇంటికి ఈ అంశాన్ని తీసుకువెళ్ళాలనేది భారతీయ జనతా పార్టీ ఆలోచనగా కనపడుతుంది. ఈ రెండు. ఇంకా మూడోది తొంభై రోజుల ప్రణాళికలో భాగంగా ఈ తొంభై రోజులు ఉంది పార్లమెంటు ఎన్నికలు కాబట్టి తొంభై రోజుల ప్రణాళికలు చేసుకొని గ్రౌండ్ లెవెల్లో పార్టీని బలోపేతం చేయాలి. తర్వాత ఇంకొక అంశాన్ని కూడా ప్రస్తావించారు అనేది బీజేపీ నేతలు చెప్తున్నారు. ఇప్పటికే భారతీయ ఇప్పటికే పబ్లిక్ అంతా కూడా బీఆర్ఎస్కు రెండు సార్లు ఓటు వేశారు. ఆ తర్వాత మొన్న కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ పార్లమెంట్ ఎన్నికల్లో మోడీని చూసి ఓటేయండి అనేది భారతీయ జనతా పార్టీ చెప్పబోతుంది. ఈ మూడు అంశాలతోటి ప్రజల్లోకి వెళ్ళాలి. చాలా అంశాలు చర్చించినప్పటికీ కూడా ఈ మూడు ముఖ్యమైనటువంటి అంశాలతో మీరు ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పారు. భారతీయ జనతా పార్టీ అధికారంలో దేశంలో ఉంటేనే దేశ సమగ్రత, దేశ భద్రత ఇట్లాంటి అంశాల్లో మోడీ ముందుంటారు. కాబట్టి మీరు మోడీని చూసి ఓటేయాలనేది నినాదంతో ప్రజల్లోకి వెళ్ళండి అనే ఒక పిలుపును కూడా అమిత్ షా ఇచ్చారు. ఇక మిగతా అంశాల విషయానికి వస్తే ఈసారి పార్లమెంటు ఎన్నికలను టార్గెట్గా చేసుకుంటే ఖచ్చితంగా పది పార్లమెంటు సీట్లను టార్గెట్గా పెట్టుకుంటే వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో ఖచ్చితంగా Bharatiya Janata Party versus Congress party ఈ రెండు పార్టీల మధ్యనే పోటీ ఉంటుంది. సో ఖచ్చితంగా వచ్చే ఐదేళ్లలో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చేటువంటి ఛాన్స్ చాలా ఉంది. ఇప్పటికైతే ముప్పై ఐదు శాతం సీట్లతోటి పది పార్లమెంటు సీట్లను కనుక భారతీయ జనతా పార్టీ గెలుపొందితే ఆ టార్గెట్ వచ్చే అసెంబ్లీ టార్గెట్గా మనం పెట్టుకొని పనిచేయాలన్నటువంటి సూచన చేశారు. కేడర్కు ఈ అంశం మీద పిలుపునిచ్చారు. సో ఇప్పుడు అరవై నాలుగు అరవై సీట్ల లేదా తొంభై సీట్ల ఎన్నైనా రావచ్చు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పోటీలో ఉండదు. నెక్స్ట్ అంతా కూడా నెక్స్ట్ ఉండేది కాంగ్రెస్, అట్లనే బీజేపీ. ఈ రెండు పార్టీల మధ్యనే ఎప్పుడు జరిగిన ఎన్నికలు జరిగిన ఈ రెండు పార్టీల మధ్య పోటీ ఉంటుంది. సో మునిగిపోయే మునిగిపోయే మునిగిపోయిన నావా బీఆర్ఎస్, మునిగిపోయే నావా కాంగ్రెస్ పార్టీ అన్నటువంటి విషయాన్ని కూడా కేడర్కు చెప్పారు. కాబట్టి భారతీయ జనతా పార్టీ సో గత అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి నష్టాన్ని, తర్వాత నేతల మధ్య ఉన్నటువంటి అంటే నేతల మధ్య ఉన్న గ్యాప్ని, లేదా సమన్వయం లేకపోవడం, లేదంటే కొంతమంది నేతల బీజేపీలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే చాలామంది నేతలు బయటికి అందరు కలిసినట్టుగా కనపడతారు, అంత కలిసినట్టుగా ఉంటారు, కానీ లోపల మాత్రం సో కంపల్సరీగా గ్రూపులు మెయింటైన్ జరుగుతుంటాయి. ఒక ఐదారు గ్రూపులు ఉన్నాయి బీజేపీలో. సో వీటన్నిటిని సమన్వయం చేసుకొని పోవాలన్నటువంటి ఒక సూచనను కూడా ఆయన ముఖ్య నేతల సమావేశంలో చెప్పారు. ముఖ్య నేతల సమావేశంలో దాదాపు గంటపాటు సమావేశమయ్యారు. ఆ తర్వాత పాత బస్తీలో ఉన్నటువంటి అమ్మవారి దేవాలయం భాగ్యలక్ష్మి దేవాలయానికి వెళ్ళారు, అక్కడ పూజలు చేసి ఆ తర్వాత ఇక్కడికి Kongara Kalan వచ్చారు. నేను ఉన్నటువంటి ప్లేస్ Kongara Kalan. కొంగరకలన్కి వచ్చి దాదాపుగా నలభై నుంచి నలభై ఐదు నిమిషాల పాటు ఆయన సుదీర్ఘ ఉపన్యాసం చేశారు. ఆయన టార్గెట్ మొత్తం పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధించాలి. రెండు పార్టీల మధ్యనే పోటీ ఉంటుంది, బీఆర్ఎస్ అసలు పోటీలో ఉండదు. కాబట్టి ఒకవేళ పది సీట్లు అంటే ఏడు సీట్లు కాంగ్రెస్ పైన, పది సీట్లు బీజేపీ గెలిచేటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి. మేము సర్వేలు చేశాం, మొత్తం మోడీ ఇమేజ్ ఖచ్చితంగా ఉంటుంది. ఇందాక మనం చెప్పినట్టుగా దేశ సమగ్రత కావచ్చు, దేశ భద్రత కావచ్చు, ప్రపంచ దేశాలతో మోడీకి ఉన్నటువంటి విషయ పరిజ్ఞానం కావచ్చు, ఇవన్నీ కూడా మనకు ప్రజలకు చెప్పాలి అన్నటువంటి విషయాన్ని చెప్పారు. ఇంకొక వైపు ముఖ్యంగా ఎన్నికల సమయంలో రామ మందిరాన్ని ప్రారంభిస్తున్నారు. ఇది బీజేపీకి అడ్వాంటేజ్గా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఇంటింటికి మీరు వెళ్ళాలి, ప్రతి ఇంట్లో ఐదు దీపాలు పెట్టాలనేటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా భారతీయ జనతా పార్టీ చేపట్టబోతుంది. సో ఈ కార్యక్రమం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మోడీ చాలా నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా జమ్మూ కాశ్మీర్ అంశాన్ని ప్రస్తావించారు ఈరోజు అమిత్ షా. ఈ అంశాన్ని కూడా ప్రజలకు చెప్పాలన్నారు. అట్లనే త్రిపుల్ తలాక్ అంశాన్ని కూడా చెప్పాలన్నారు. ఇంకా ఈ మధ్య కాలంలో తీసుకున్నటువంటి ముఖ్యంగా మహిళా రిజర్వేషన్కి సంబంధించి యాభై శాతం రిజర్వేషన్ అంశం కూడా, ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. బీఆర్ఎస్కి ఓటేశారు, కాంగ్రెస్కి ఓటేశారు, ఇప్పుడు నెక్స్ట్ బీజేపీకి ఓటేయండి, మోడీకి ఓటేయండి, సో దేశం కోసం ఓటు వేయండి అన్నటువంటి నినాదంతో వెళ్ళాలనే సూచన చేశారు. సో మొత్తానికి క్యాడర్ని అయితే సిద్ధం చేశారు. ఇక మరో అంశాన్ని కూడా ప్రస్తావించాలి. ఇక్కడ అమిత్ షా ఏమన్నారంటే, బీజేపీ తెలంగాణలో బీజేపీ అధికారంలోకి వచ్చేంత వరకు కూడా నేను మళ్ళీ మళ్ళీ వస్తాను, ఖచ్చితంగా ఇక్కడే ఉంటాను, ఇక్కడే పాగా వేస్తాను. గత అసెంబ్లీ ఎన్నికల్లో మీరు చూశారు, నా ప్రయత్నం చేశాను. సో ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలకు కూడా ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ వస్తాను. సో బీజేపీ వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో వచ్చేంత వరకు నేను ఖచ్చితంగా తెలంగాణలో తిరుగుతాను, తెలంగాణ ప్రజల్ని మొబైల్ ప్రజలని అవేర్నెస్ తీసుకొస్తాను, ఖచ్చితంగా క్యాడర్ అంతా కూడా గ్రౌండ్లో పనిచేయాలన్నటువంటి సూచనను కూడా చేశారు. సో దీన్ని బట్టి కొంత సీరియస్గా దక్షిణ భారతదేశంలో కర్ణాటక పోయింది బీజేపీకి, ఇప్పుడు తెలంగాణ కూడా పోయింది కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి రెండు కూడా. కాబట్టి నెక్స్ట్ మిగతా చోట్ల కొంత ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంది, పార్లమెంట్ సీట్లలో ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది అనేది భారతీయ జనతా పార్టీ అనుకుంటుంది కావచ్చు. ఎందుకంటే కర్ణాటకలో ఉన్న పరిస్థితులు అధికారంలో ఉంది, అధికారంలో ఉన్నట్టు పార్టీకి ఎక్కువగా పార్లమెంట్ సీట్లు గెలుచుకున్నటువంటి ఛాన్స్ ఉంటుంది. అట్లనే తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ ఉంది, సో కాంగ్రెస్ పార్టీ ఎక్కువగా పార్లమెంట్ సీట్ల మీద కూడా అధికారంలో ఉంది కాబట్టి ఫోకస్ చేస్తుంది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా తెలంగాణలో మెజారిటీ సీట్లు రావాలంటే సో గ్రౌండ్లోకి వెళ్ళాలి, మోడీ విజయాలను, మోడీ తీసుకున్నటువంటి నిర్ణయాలను, చేపట్టినటువంటి సంక్షేమ కార్యక్రమాలను వీటన్నిటిని కూడా ప్రజల్లోకి తీసుకువెళ్తే ఖచ్చితంగా సక్సెస్ ఉంటుందనేది చాలా అంశాలు పాత విషయాలు ప్రస్తావించినప్పుడు కూడా టార్గెట్గా పార్లమెంట్ ఎన్నికలే టార్గెట్గా కేడర్ని ఉత్తేజం నింపడం, మండల స్థాయి నుంచి కూడా ఇవాళ ఎప్పుడైనా మోడీ వస్తే కొంచెం రాష్ట్ర స్థాయి నేతలు మాత్రం సమావేశాలు ఉంటారు, కానీ ఈసారి మాత్రం మండల అధ్యక్షుల నుంచి రాష్ట్ర స్థాయి నేత వరకు కూడా మొత్తం జిల్లాలు, తర్వాత డివిజన్ స్థాయి నేతల నుంచి కూడా చాలా పెద్ద ఎత్తున దాదాపు పద్నాలుగు వందల మంది వరకు ఈ సమావేశానికి అటెండ్ అయ్యారు. వాళ్ళని ఉద్దేశించి మాట్లాడారు, వాళ్లకు దిశానిర్దేశం చేశారు. నెక్స్ట్ అంతా కూడా జిల్లాల్లో సభలు సమావేశాలు పెట్టుకోవాలని సూచించారు. సో టార్గెట్ పది సీట్లతోటి పది సీట్ల టార్గెట్ తోటి మీరు పనిచేయండి. ముప్పై శాతం మేర మనకు అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇరవై శాతము ఓట్లు వచ్చాయి, అంటే నాలుగు పార్లమెంట్ సీట్లను గెలిస్తే ఈసారి ముప్పై ఐదు రావాలి, సో పది సీట్లను గెలవాలి. కాబట్టి ఇది వచ్చేటువంటి అసెంబ్లీ ఎన్నికలకు ఒక టార్గెట్గా ఉంటుంది. సో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అన్నట్టుగానే ఉంటుంది, బీఆర్ఎస్ పోటీలో ఉండదు. సో ఆ విధంగా మీరు ముందుకు వెళ్తే ఫలితాలు వస్తాయన్నటువంటి ఒక దిశానిర్దేశాన్ని చేశారు. క్యాడర్ కూడా నెక్స్ట్ వెళ్ళి మండలాల్లో వెళ్ళిన తర్వాత గ్రామాల్లో, తర్వాత జిల్లా లెవెల్లో, రాష్ట్ర స్థాయి లెవెల్లో పెద్ద ఎత్తున సభలు సమావేశాలు పెట్టుకొని పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధం కావాలన్నటువంటి పిలుపునిచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే శాసనసభ పక్ష నేతగా ఒకరిని ప్రకటించాల్సి ఉండే, రాజాసింగ్ లేదంటే మిగతా నేతలు అనేది చూడాల్సి ఉండే. రాజాసింగ్ లోధా సామాజిక వర్గానికి చెందినవారు, బీసీ కాబట్టి ఆయనకు ఫ్లోర్ లీడర్గా ఇచ్చి అసెంబ్లీలో భారతీయ జనతా పార్టీ తరఫున డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా రెడ్డికి ఉన్నట్టు మహేశ్వర్ రెడ్డి మహేశ్వర్ రెడ్డికి ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయని పార్టీలో చర్చ జరిగింది. ఎందుకంటే బీసీ సీఎం అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఓసీలకు ఇస్తే అసెంబ్లీలో మరి మళ్ళొకసారి విమర్శలు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఈ అంశాలను కూడా పరిశీలిస్తున్నట్టు తెలిసింది. ఎమ్మెల్యేలకైతే ఈరోజు మీతో సమావేశాలు కావాలనుకున్నా మీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలతోటి నాకు అత్యవసరమైనటువంటి పని ఉంది, నేను ఢిల్లీలో నేను ఢిల్లీ వెళ్తున్నా కాబట్టి మరోసారి మీతో సమావేశం అవుతాయని చెప్పి ఎమ్మెల్యేలకు చెప్పారు. ఎమ్మెల్యేల మీటింగ్ క్యాన్సిల్ అయింది. ఇప్పుడు డైరెక్ట్గా శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఢిల్లీకి అమిత్ షా బయలుదేరారు. ఇది అమిత్ షా బీజేపీ నేతలతో మీటింగ్కి సంబంధించినటువంటి తాజా updates. Soujanya.
Right Srinivas, thank you.